మనందరిలోనూ చాలా కామన్గా ఇప్పుడు చూసే ప్రాబ్లం ఏంటి అంటే వైట్ హెయిర్ మనకి ఏజ్కి ముందే రావడం. అంటే చిన్న ఏజ్ ఉన్నప్పటి నుంచి, అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా యంగ్ ఏజ్ ఉన్న వాళ్ళకు కూడా వైట్ హెయిర్ త్వరగా వచ్చేస్తుంది. అది ఎందుకు అంటే మనకి చాలాసార్లు ఏంటంటే ఇప్పుడున్న లైఫ్ స్టైల్ వల్ల మనకి వైటమిన్స్ లోపం ఉండడం ద్వారా, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండడం ద్వారా, లేదంటే హెల్త్ కండిషన్స్, హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉండడం ద్వారా మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి యంగ్ ఏజ్లోనే వస్తూ ఉంటాయి. అంతేకాకుండా మనకి వీటన్నిటితో పాటు కూడా ఒకవేళ సరైన ప్రాపర్ ఫుడ్ తీసుకున్నా కానీ, మీరు ఎక్స్టర్నల్గా మంచి కేర్ తీసుకోకపోయినా కానీ వైట్ హెయిర్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఎక్కువగా కెమికలైజ్డ్ ప్రోడక్ట్స్ మనం ఇప్పుడు హెయిర్కి వాడడం ద్వారా కూడా ఈ ప్రాబ్లమ్ అనేది మనం ఎక్కువగా రెగ్యులర్గా ఫేస్ చేస్తూ ఉంటాం. అయితే ఇలాంటి ప్రాబ్లమ్ వచ్చినప్పుడు మనకి నార్మల్గా ఇన్స్టెంట్ డైస్ కంటే కూడా ఇలాంటి న్యాచురల్ డైస్ అనేవి చాలా మంచిది. మనకి న్యాచురల్ డైస్ అనేవి మన స్కిన్కి ఎలాంటి హార్మ్ చేయకుండా, ఎలాంటి ప్రాబ్లమ్ని క్రియేట్ చేయకుండా మనకి చాలా న్యాచురల్ వేలో క్యూర్ చేస్తాయి అన్నమాట. అదే మనము కెమికల్స్ మిక్స్ ఉన్న ఇంగ్రీడియంట్స్ కానీ, అంటే ప్యాక్స్ ఇప్పుడు మనం యూస్ చేస్తూ ఉంటాం, డైస్ యూస్ చేస్తూ ఉంటాం, అవి మనకి చాలా రిస్క్ని ఇస్తాయి అన్నమాట మన స్కిన్కి. అంతేకాకుండా మన హెల్త్కి కూడా అది చాలా బాగా ఎఫెక్ట్ పడుతుంది. అందుకని మనము ఇలాంటి వైట్ హెయిర్ ప్రాబ్లమ్ని మనం క్యూర్ చేసుకోవడానికి న్యాచురల్ రెమెడీసే యూస్ చేసినట్లయితే మనకి చాలా మంచిగా ఉంటుంది. సో ఇప్పుడు మనము న్యాచురల్గానే వైట్ హెయిర్ని మనం క్యూర్ చేసుకోవడానికి ఇక్కడ రెమెడీని ప్రిపేర్ చేసుకుందాము. అది ఎలాగ అంటే ఫస్ట్ మనము ఆమ్లా ఉంటుంది కదా, అంటే ఉసిరిగాయ. ఉసిరిగాయ కూడా మనకి ఎప్పుడైతే అవైలబుల్లో ఉంటుందో అప్పుడు తీసి పెట్టుకుంటే మనము ఆ టైంలోనే, ఇప్పుడు మనకు నార్మల్గా ఈ సీజన్స్లో కూడా ఉసిరికాయ లభిస్తూ ఉంటుంది. సో మనకి ఏ మార్కెట్స్లో అయినా కానీ అవైలబుల్లో ఉంటుంది కాబట్టి ఉసిరికాయని తీసుకుని ఇలా పీసెస్ లాగా కట్ చేసేసుకోండి. ఫస్ట్ ముందుగా మనకి పీసెస్ లాగా కట్ చేసేసుకొని నీట్గా వాష్ చేసుకుని ఇలా పీసెస్ కట్ చేసి పెట్టుకున్న తర్వాత మనము ఫ్రై చేసుకోవాలి వీటిని. ముందుగా మనము పీసెస్ కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకుని మనము స్టవ్ ఆన్ చేసేసుకొని కట్ చేసుకున్న పీసెస్ యాడ్ చేసుకుని కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి కంప్లీట్గా బ్లాక్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ రెమెడీ ఏంటంటే మనకి ఫస్టే ఎప్పటికప్పుడు ఊరికే మనం ప్యాక్ ప్రిపేర్ చేసుకోకుండా, అంటే ఈ ప్రాసెస్ అనేది మనం రెగ్యులర్గా ఎక్కువగా చేయకుండా మనం ఫస్టే ఇలా ఆమ్లా పీసెస్ని, ఉసిరికాయ ముక్కల్ని చక్కగా ఫ్రై చేసేసుకొని డ్రై చేసుకొని పౌడర్ చేసి పెట్టేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఈ ప్యాక్ని అప్లై చేసుకోవచ్చు. సీజన్ మనకి ఎప్పుడైతే ఉసిరికాయలు అవైలబుల్లో ఉంటాయో అదే సీజన్లో ఫస్ట్ మనం ఇలా చక్కగా ఉసిరికాయలని తీసేసుకుని చేసి పెట్టేసుకుంటే మనకి లాంగ్ టర్మ్ వరకు యూస్ చేసుకోవచ్చు. ఇవి మనకి కంప్లీట్గా బ్లాక్గా అయిపోవాలి.
ఇలా మనకి ఈ ఉసిరికాయ ముక్కలన్నీ కూడా ఇలా బ్లాక్గా చేసేసుకోవాలి ఫ్రై చేసుకుని. ఇప్పుడు ఇలా చేసుకున్న తర్వాత కొంచెం చల్లార్చుకుని వీటిని మిక్సీ జార్లో వేసుకుని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో యాడ్ చేసేసుకుని ఇప్పుడు ఈ పీసెస్ని మనం పేస్ట్ చేసుకోవాలి. ఇలా మనకి ఇది న్యాచురల్ డై లాగా మనకి చాలా బాగా పనిచేస్తుందండి. ఉసిరికాయని బ్లాక్గా ఇలా చేసేసుకుని చక్కగా ఇలా పేస్ట్ చేసుకోవాలి. నార్మల్గా అయితే మనకి ఏంటి అంటే డైస్ మనం అప్లై చేసుకున్నప్పుడు అందులో కెమికల్స్ ఉంటాయి కాబట్టి మనకి స్కిన్కి ఎఫెక్ట్ వస్తుంది. సో ఇలా మనము ప్రిపేర్ చేసుకున్న డై అయితే మనకి స్కిన్కి ఎలాంటి ప్రాబ్లం లేకుండా మనము చాలా చక్కగా దీన్ని అప్లై చేసుకోవచ్చు. మనం ఇక్కడ ఉసిరికాయనే ఎందుకు యూస్ చేస్తున్నాము అంటే ఉసిరికాయలు మనకి మన హెయిర్ని కండిషనింగ్ చేసే ప్రాపర్టీస్ ఉంటాయి. ఉసిరికాయలో ఉన్న సి వైటమిన్స్ అనేవి మనకి హెయిర్కి మంచి నరిష్మెంట్ ఇస్తుంది. అంతేకాకుండా మనకి బ్లాక్ హెయిర్ని క్యూర్ చేయడానికి ఉసిరికాయ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఉసిరికాయని మనం ఆయిల్ ప్రిపేర్ చేసుకున్నా కానీ, లేదు అంటే ఇలా ప్యాక్ని ప్రిపేర్ చేసుకున్నా కానీ, డైస్ని ప్రిపేర్ చేసుకున్నా కానీ, ఏ విధంగా కానీ మనము ఉసిరికాయని మనం హెయిర్కి అప్లై చేసినప్పుడు చాలా బాగా కండిషన్గా ఉంటాయి, డాండ్రఫ్ లేకుండా ఉంటుంది, హెయిర్ మనకి ఫాల్ అవ్వకుండా ఉంటుంది, హెయిర్ ఫాలికల్ స్ట్రాంగ్గా ఉంటాయి. అంతేకాకుండా మెయిన్గా మనకి ఉసిరికాయతో చేసుకునే ఏ ప్యాక్స్ అయినా కానీ ఆయిల్స్ కానీ మనకి వైట్ హెయిర్ని క్యూర్ చేసుకోవడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా మనకి వైట్ హెయిర్ రాకుండా కూడా హెల్ప్ చేస్తుంది. సో ఇలా ప్యాక్ని ప్రిపేర్ చేసుకుని కొంచెం మాయిశ్చరైజేషన్ మనం యాడ్ చేయడం కోసం ఏంటి అంటే ఒక ఫైవ్ డ్రాప్స్ కానీ త్రీ డ్రాప్స్ కానీ మనం ఆలివ్ ఆయిల్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా ఆయిల్ అప్లై చేసుకుంటే ఏంటి అంటే మనకి ఆ ఎఫెక్ట్ లేకుండా ఉంటుంది. సో అందుకని కొంచెం ఒక five to six drops add చేసుకుంటే సరిపోతుంది. ఆలివ్ ఆయిల్ లేకపోతే కోకోనట్ ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఎందుకు అంటే మనకి ప్యాక్ అనేది స్మూత్గా హెయిర్కి అప్లై చేసుకోవడానికి అండ్ హెయిర్కి అప్లై చేసిన తర్వాత కూడా ఇందులో మనం ఎలాంటి మాయిశ్చరైజింగ్ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయలేదు కాబట్టి సో మనం ఇక్కడ ఆయిల్ని యాడ్ చేసుకున్నాం. హెయిర్ని మనకి బ్లాక్గా ఉంచడమే కాకుండా మాయిశ్చర్గా ఉంచడానికి ఈ ఆయిల్ అనేది హెల్ప్ చేస్తుంది. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత హెయిర్కి అప్లై చేసుకుని ఒక వన్ అవర్ పాటు ఉంచుకోండి. తర్వాత మీరు హెయిర్ వాష్ చేసుకోవచ్చు నార్మల్గానే. ఇలా మీరు రెగ్యులర్గా వీక్లీ ఒక టూ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ చేస్తూ ఉంటే మనకి వైట్ హెయిర్ అనేది క్యూర్ అవుతుంది అండ్ మనకి ఇంకా వచ్చే హెయిర్ కూడా మనకి బ్లాక్గా వచ్చేలాగా హెల్ప్ అవుతుంది. వైట్ హెయిర్ అనేది మనకి రాకుండా క్యూర్ చేసుకోవడానికి ఈ ప్యాక్ చాలా బాగా ఉపయోగపడుతుంది.
మనము కామన్గా చాలా మందిలో చూసే ప్రాబ్లం ఏంటి అంటే వైట్ హెయిర్ అనేది యంగ్ ఏజ్లోనే రావడం, అంటే ప్రీమెచ్యూర్ గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ అని అంటారు. అంటే మనకి వయసు పైబడినప్పుడు వచ్చే వైట్ హెయిర్ కంటే కూడా ఇప్పుడు చిన్నపిల్లల్లోనూ లేదంటే నార్మల్గా టీనేజర్స్లోనూ పెద్దవాళ్ళలోనూ కూడా యంగ్ ఏజ్లోనే వైట్ హెయిర్ అనేది వస్తూ ఉంటుంది కదా. అయితే ఇలా వైట్ హెయిర్ రాకుండా మనకి హెయిర్ బ్లాక్గా ఉండాలన్నా కానీ బ్లాక్ చేసుకోవాలన్నా కానీ ఆ గ్రోత్ కూడా మనకి వచ్చే హెయిర్ కూడా మనకి వైట్గా కాకుండా బ్లాక్గా మంచిగా ఉండేలాగా ఇప్పుడు ఒక రెమెడీ చూద్దాము. అయితే మనకి నార్మల్గా ఇలాంటి ప్యాక్స్ కానీ ఆయిల్స్ కానీ మనం ప్రిపేర్ చేసుకునే కంటే కూడా మనము ఫస్ట్ మన డైట్లో కూడా కొన్ని చేంజెస్ ఉంచుకోవాలి. లేదు అంటే మనకి చాలా కారణాలు ఉంటాయి వైట్ హెయిర్ రావడానికి. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండొచ్చు, మెడికేషన్స్ మీద ఉండడం వల్ల కావచ్చు, లేదంటే మనం సరిగ్గా కేర్ తీసుకోకపోయినా కానీ, ప్రోడక్ట్స్ ఏమైనా మనం హార్మ్ఫుల్ కెమికల్స్ ఎక్కువగా హెయిర్ పైన యూస్ చేసినా కానీ హెయిర్ డ్యామేజ్ అయిపోతుంది, తొందరగా వైట్ అయిపోతుంది అనమాట. అయితే ఈ రెమెడీ అనేది మనకి ఆ హెయిర్ని కూడా మనకి చక్కగా కాపాడుకోవడానికి హెల్ప్ చేస్తుంది. అయితే ఫస్ట్ మనము ఇక్కడ తీసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. మనము ఫ్రెష్గా వాష్ చేసి పెట్టుకున్న కరివేపాకు ఆకుల్ని తీసుకోవాలి. నెక్స్ట్ మనము వాడే కొబ్బరి నూనె తీసుకోవాలి. కొబ్బరి నూనె లేకపోయినా కానీ మీరు ఏదైతే ఆయిల్ వాడుతూ ఉంటారో రెగ్యులర్గా అది తీసుకోవచ్చు. కాకపోతే కొబ్బరి నూనె, ఆలివ్ ఆయిల్ ఇవి ఎక్కువగా మనకి వర్క్ చేస్తాయి అన్నమాట ఈ రెమెడీ కోసం. అయితే ఈ రెండు ఇంగ్రీడియంట్స్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మ్యాషింగ్ పాట్లో మనము కొన్ని కరివేపాకు ఆకుల్ని యాడ్ చేసేసుకొని వీటిని కొంచెం నీట్గా దంచుకోవాలి. ఇలా కొంచెం రఫ్గా మ్యాష్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఇప్పుడు మనము హెయిర్ ఆయిలింగ్కి సరిపడా ఆయిల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి నూనె యాడ్ చేసుకున్నాం కదా, దీన్ని మనము కొంతసేపు ఒక డబల్ బాయిలింగ్ ప్రాసెస్లో, అంటే వేడి నీళ్ళలో కొంచెం ఈ బౌల్ని పెట్టేసుకొని మరిగించుకోవడం కానీ, లేదంటే మనకి నార్మల్గా ఎండగా ఉన్నట్లయితే కొంచెం ఆ ప్లేస్లో హీట్ ఎక్కువగా తగులుతున్న ప్లేస్లో పెట్టుకుంటే మనకి ఒక డే మనకి హీట్ ఎక్కువగా ఉండే ప్లేసెస్లో పెట్టుకున్నప్పుడు ఒక నైట్ కానీ ఒక డే కానీ మనం వదిలేసి తర్వాత ఈ ఆయిల్ని వాడుకోవచ్చు. లేదంటే డబుల్ బాయిలింగ్ ప్రాసెస్లో ఈ నూనెని మనం కాచుకోవాలి. అలా కాచుకుని నీట్గా మనం హెయిర్ ఆయిలింగ్ చేసుకోవాలి అనుకున్నప్పుడల్లా ఈ ఆయిల్ని యూస్ చేసుకోవాలి. కొంచెం మనం దీన్ని కాచుకుని కానీ లేదంటే కొంచెం వేడి చేసుకుని కానీ ఈ నూనెని మనం కొంచెం అప్లై చేసుకునేటప్పుడు కూడా కాస్త మనకి వేడిగా ఉంటే రూట్స్లోకి బాగా వెళ్తుందన్నమాట. సో ఈ ఆయిల్ మనం రెగ్యులర్గా వాడడం ద్వారా ఏంటి అంటే మనకి వైట్ హెయిర్ రాకుండా కాపాడుకోవచ్చు. అంతేకాకుండా మనకి వైట్ హెయిర్ అనేది మళ్ళీ అంటే వైట్ హెయిర్ రాకుండా మనకి వచ్చే హెయిర్ కూడా బ్లాక్గా రావడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. ఎందుకంటే మనకి కరివేపాకు చాలా మంచిది, హెయిర్ బ్లాక్గా చేయడానికి కరివేపాకు చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అయితే ఈ ఆయిల్ ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత రూట్స్కి మనం చాలా బాగా మంచిగా స్కాల్ప్ మొత్తానికి కూడా అప్లై చేసేసుకోవాలి. నీట్గా అప్లై చేసుకుని మసాజ్ చేసుకోవాలి. మసాజ్ చేసుకుని ఒక టూ అవర్స్ పాటు ఉంచేసి తర్వాత మీరు హెయిర్ వాష్ చేసుకోవచ్చు. ఇలా హెయిర్ వాష్ మీరు ఒక వీక్లో two to three times repeat చేయొచ్చు కుదిరినట్లయితే. లేదు ఒకవేళ కుదరకపోతే మీరు కంపల్సరీగా అట్లీస్ట్ వీక్లో వన్ టైం అయినా కానీ ఈ ఆయిల్ని అప్లై చేసుకుని హెయిర్ బాత్ చేసుకోండి. అప్పుడు మనకి హెయిర్ అనేది మంచిగా న్యాచురల్గా ఇది కన్సిస్టెన్స్గా మనం ఇది యూస్ చేస్తూ ఉంటే మనకి హెయిర్ చాలా నీట్గా కండిషనింగ్ అవుతుంది. అండ్ వైట్ హెయిర్ అనేది మనకి రాకుండా డైయింగ్ అనేది మనకి హెయిర్కి జరుగుతుంది అనమాట. అంటే బ్లాక్ హెయిర్గా మనకి మారడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది.